Varshini టీవీకి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట పోలీస్ స్టేషన్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ బాలరాజ్ జాతీయ జెండాను ఆవిష్కరించి సంబరాలు నిర్వహించారు. సర్కిల్ కార్యాలయం వద్ద సిఐ రంగకృష్ణ గౌడ్ జాతీయ జెండా ఆవిష్కరించి సంబరాలు నిర్వహించారు. దేశ ప్రజలందరికీ రిపబ్లిక్ డే వేడుకలు శుభాకాంక్షలు తెలిపారు. ఎంతో మంది త్యాగ ఫలితంగా సాధించుకున్న భారత స్వాతంత్రాన్ని, భారత రాజ్యాంగ హక్కులను అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు.
మరి
ఒక్క వీడియో ఎన్ని తీసుకున్నావు?
ఫోర్స్ సావధాన్. Force western salute salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే గాయే జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Bharat Mata key Down, hands down.
జై.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహానుభావులు వాళ్ళ యొక్క ఆ, జీవితాలని త్యాగం చేసి బ్రిటిష్ వారి దగ్గర నుంచి మనకు స్వతంత్రం తీసుకొచ్చారు. దాన్ని ఆ, అందరికీ స్వతంత్ర ఫలాలు అందరికీ సమానంగా అందించాలనే ఉద్దేశంతో ఆ, రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై రెండు ఆ, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విజయవంతంగా మనము ఆ, ఎన్నో ఆ, అద్భుతాలను సృష్టించినాము. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, కర్తవ్యాలలోని హక్కులు ప్రతి ఒక్కరూ అనుభవించుకుంటారు. కానీ ఆ కర్ ఆ కర్తవ్యాలు మాత్రము రాజ్యాంగ ఫలాలను అందరికీ అందించే ఆ, పనిలో ముందంజలో మన పోలీస్ వ్యవస్థ ఉంటుంది. దాన్ని ఇ- ఇప్పటిదాకా ఎట్లా చేసినామో మనం ఆ, పోలీస్ వ్యవస్థ ఇప్పుడు కూడా ఇంత రాబోయే తరాలు కూడా అట్లే చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన విధి నిర్వహణలో కానీ ఇంకెక్కడైనా కానీ ఈ రాజ్యాంగం లోబడి పనిచేసి చట్టాలని ఆ, విజయవంతంగా ఆ, అమలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొకసారి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.